రామాయణం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే 4 విషయాలు. 1 లక్ష్మణ రేఖ, 2 శబరి తను తిన్న ఎంగిలి చేసిన పళ్ళని రామునికి పెట్టింది అని, 3 లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కావాలని కోశాడు అని, 4 రాముడు సీతమ్మని ఎందుకు అనుమానించాడు అని. Sriramayanam అరణ్యకాండలో బంగారు జింక వెనకాల రాముడు వెళ్లిన తర్వాత లక్ష్మణుడు తన బాణంతో ఎలాంటి గీతను గీయలేదు. సరిగా రామాయణం గురించి తెలుసుకోకుండా సినిమాల్లో చూపించడం వల్ల అందరూ ఇలా అనుకుంటారు. సీతాపహరణం తర్వాత రాముడు శబరి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు శబరి ఎటువంటి ఎంగిలి పండ్లను పెట్టలేదు. ఆమె ఒక సన్యాసిని. తను తినే పండ్లను రామునికి పెట్టేంత సామాన్యురాలు ఆమె కాదు. రావణుడి చెల్లెలు శూర్పణఖ సీతమ్మని చంపబోతుంటే అప్పుడు లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోశాడు. శూర్పణఖ కంటే ముందు లక్ష్మణుడు ఇంకో స్త్రీ ముక్కు చెవులు కూడా కోశాడు. 10 నెలల కాలం సీతమ్మ లంకలో ఉంది అని లోకం అంటుంది అని రాముడు మనందరి తరపున సీతమ్మని ప్రశ్న వేస్తాడు. అక్కడ అగ్ని ప్రవేశం చేసినా కానీ మళ్ళీ ఒక చాకలివాడు అన్నాడని సీతమ్మని ఒక రాజుగా వదిలేశాడు కానీ భర్తగా వదలలేదు. అందుకే అశ్వమేధ యాగంలో బంగారు సీతమ్మ విగ్రహంతో రాముడు యాగం చేశాడు.